నమస్కారం, V eight news కి స్వాగతం. మంగళగిరి నియోజకవర్గానికి చెందిన ఇద్దరు చిరు వ్యాపారులకు గివింగ్ బ్యాక్ టూ సొసైటీ సహకారంతో తోపుడు బళ్లు అందజేశారు. ఉండవల్లి సెంటర్ కు చెందిన కుక్కల దుర్గ, మంగళగిరి పట్నం ఇందిరానగర్ కు చెందిన దామర్ల బాబురావులు చాలీ చాలని సంపాదనతో అద్దె బండి భారంతో ఇబ్బందులు పడుతున్నారు. వారి కుటుంబాల ఆర్థిక పరిస్థితిని తెలుసుకున్న గివింగ్ బ్యాక్ టు సొసైటీ సాయం చేయాలన్న ఉద్దేశంతో తోపుడు బళ్లను తయారు చేయించి శనివారం D S P C H Muralikrishna, Tadepalli M R O Sitaramayya చేతుల మీదుగా అందజేయించారు. తోపుడు బళ్లను ఉచితంగా అందజేయడం పట్ల గివింగ్ బ్యాక్ టు సొసైటీ ప్రతినిధులకు కుక్కల దుర్గా, దామర్ల బాబురావు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ మాట్లాడుతూ పేద ప్రజలకు గివింగ్ బ్యాక్ టు సొసైటీ ద్వారా తోడ్పాటు అందించడం అభినందనీయమన్నారు. గివింగ్ బ్యాక్ టు సొసైటీ ప్రతినిధులు తమ సంస్థ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలవాలని ఆకాంక్షించారు. సంతృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదించడానికి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయని పేర్కొన్నారు.